నమస్తే అండి. నేను ఈ వీడియో చేయడానికి చాలా బాధ కలిగి వీడియో చేస్తున్నానండి. నా ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఇంటర్ కాలేజెస్లో పర్టికులర్గా పెద్ద పెద్ద కాలేజెస్లో నేమ్స్ చూసి కాలేజీలో చేర్పించేస్తున్నారు. పిల్లలు ఎంత చదవగలరు అనేది ఆలోచించట్లేదు, వాళ్ళ కెపాసిటీ ఎంత అనేది ఆలోచించట్లేదు. ఈ పోటీ ప్రపంచంలో మా పిల్లలు కూడా బెస్ట్ ఇవ్వాలి, మా పిల్లలు కూడా బాగా చదవాలనే మెయిన్ రీజన్ వల్ల లక్షలు లక్షలండి స్తోమత ఉన్నోళ్ళు లేనోళ్ళు, స్తోమత ఉన్నోళ్ళు ఎలాగో కట్టేస్తున్నారు, స్తోమత లేని వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడైనా సరే పిల్లల భవిష్యత్తు కోసము అమౌంట్ కట్టేసి లక్షల లక్షల పిల్లల్ని చేర్పించేస్తున్నారండి. ఈ చేర్పించేశాక ఏమవుతుందంటే ప్రెజర్ ఎక్కువైపోతుంది పిల్లలకి. 10th దాకా ఒక సెక్షన్ అండి, 10th తర్వాత చాలా మారిపోతాయి వాళ్ళ సబ్జెక్టులో. ఇంక ఈ ఐఐటీలు ఇవన్నీ యాడ్ అయ్యాక వాళ్ళు పడే బాధ అంతా ఇంత కాదండి. వాటిల్లో చదివే పిల్లలు నెట్టుకొచ్చేస్తారు ఎలాగోలాగో. కొంతమంది యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారండి, వాళ్ళు 10th దాకా కూడా కొంతమంది బాగానే చదువుంటారండి. ఆ తర్వాత వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, వాళ్ళు షేర్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారండి. కాలేజీలో హాస్టల్స్లో చేర్పించేశాక ఫుల్ కాంపిటీషన్ అయిపోతుంది. అక్కడ కాలేజ్ పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ప్రతి కాలేజ్ ఒక బిజినెస్ లాగండి, ఎవ్వరు ఇంప్రూవ్మెంట్ కోసం వాళ్ళు ప్రయత్నించుకుంటూ ఉంటారు. వీళ్ళకి ఎన్ని ర్యాంకులు వస్తే వాళ్ళకి అంత బెస్ట్ ఉంటుందండి. సో అందుకోసం వీళ్ళ ర్యాంక్స్ అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి పిల్లోడి మీద వాళ్ళ ప్రెజర్ ఉంటుందండి. కానీ ఇక్కడ కాలేజ్ గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు, తల్లిదండ్రుల గురించి మాత్రమే మాట్లాడుతున్నానండి. మీ పిల్లల్ని చేర్పించడం తప్పు కాదు, వాళ్ళని చదివించాలనుకోవడం తప్పు కాదు, వాళ్ళకి ఇవన్నీ తప్పు కాదండి. కానీ నేనేమంటానంటే, మీరు ఫోన్ చేసిన ప్రతిసారి, కాలేజీకి వెళ్ళిన వాళ్ళని కలిసిన ప్రతిసారి మార్కుల గురించి మాట్లాడతారు, వాళ్ళకి స్నాక్స్ గురించి ఏం కావాలో తెచ్చిస్తారు, వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో చూసి అన్నీ అరేంజ్ చేస్తారు. కానీ వాళ్ళతో మనసు విప్పి, నానా నేను మిమ్మల్ని చేర్పించేశాము, నువ్వు కష్టపడడం వరకు కష్టపడు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, మరీ నీకు ఇబ్బందిగా ఉంటే నాతో చెప్పు, నేను నీకు హెల్ప్ చేస్తాము, ఈ గ్రూప్ కాకపోతే ఇంకో గ్రూప్ అవుద్ది, ఈ బ్యాచ్ కాకపోతే ఇంకో బ్యాచ్ అవుద్ది, నీకన్నా మాకేది ఎక్కువ కాదు, ప్రయత్నం చేయడం మాత్రం ఖచ్చితంగా మనం చెయ్యాలి, దానికోసము ఎటువంటి నువ్వు ఇబ్బంది పడొద్దు, నీకెట్టి పరిస్థితిలో ఎటువంటి కష్టం వచ్చినా మేమున్నామని గుర్తుపెట్టుకో అని ప్రతి పిల్లలకి పేరెంట్స్ చదువుతో పాటు ఈ సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్తే ఏ పిల్లలు కూడా సూసైడ్ చేసుకోరండి. ఈ మధ్య కాలంలో 16, 17, 18 ఇయర్స్ పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. ఏం కర్మండి పిల్లలకి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం అసలు ఏముంది?
చదువు కోసం సూసైడ్ చేసుకోవాలా? ఇది ఎక్కడ ప్రెజరు? ఇది కాలేజీ వదిలేసేయండి. మీ తల్లిదండ్రుల దగ్గర మీరు సపోర్ట్ ఇస్తే వాళ్ళకి ఎంత కష్టం వచ్చినా మీకు చెప్పుకుంటారు, కానీ సూసైడ్ ఎందుకు చేసుకుంటారండి? దయచేసి తల్లిదండ్రులకి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, పిల్లలకి చదువుకోమని చెప్పడం తప్పు కాదు, చెప్పండి. కానీ వాళ్ళకి ఎంత ప్రాబ్లం ఉందో మీరు అబ్జర్వ్ చేసుకోవాలి, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మా అమ్మ మా నాన్నకు చెప్పుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని వాళ్ళకి ధైర్యం కలగాలండి. ఇది పిల్లల్లో ప్రతి పేరెంటు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ అండి. ప్రాణం చాలా వాల్యుబుల్ అండి. ఒక్కసారి ప్రాణం పోతే ఎట్టి పరిస్థితుల్లో తిరిగి రాదు. అది ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ప్రాణం తీసుకోవడం అనేది చాలా అన్యాయం అండి. ఇది కాలేజ్ తప్పని నేను చెప్పనండి. ఎవరి బిడ్డ మెంటాలిటీ తల్లిదండ్రులు తెలుసు. అలాంటప్పుడు ఆ బిడ్డకి ధైర్యం ఇవ్వాల్సిన బాధ్యత తల్లిదండ్రులదేనండి. నేను చెప్పిన దాంట్లో మీకు ఏదైనా నచ్చకపోయినా, నేను ఏదైనా మీకు హట్టింగ్గా మాట్లాడున్నా సారీ అండి. ప్లీజ్ పిల్లలతో టైం స్పెండ్ చేయండి, పిల్లలకి ధైర్యం చెప్పండి. చదువే ప్రాణానికి ఇబ్బంది కాకూడదండి. నా ఉద్దేశం అదొకటే. ప్లీజ్ అండి. Thanks for watching.